Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఒక ఎఫెక్టివ్ Homemade Hair Dye ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మనం నిమ్మకాయ పెరుగుతో పాటు రెండే రెండు పొడులు కలుపుతాము చక్కని న్యాచురల్ హెయిర్ డై కోసం. ముందుగా మనం కలోంజీ సీడ్స్ డ్రై రోస్ట్ చేసుకొని కలోంజీ సీడ్స్ పౌడర్ తయారు చేసుకోవాలి. మీకు ఆన్లైన్లో డైరెక్ట్ కలోంజీ సీడ్స్ పౌడర్ కూడా దొరుకుతుంది, అలా అన్నా కొని వాడుకోవచ్చు. కలోంజీ సీడ్స్ జుత్తు తెల్లబడకుండా అలాగే తెల్లబడిన జుత్తుని నల్లబరచడానికి యూజ్ అవుతుంది. కలోంజీ సీడ్స్ అంటే ఆనియన్ సీడ్స్ అంటారండి, నల్ల జీలకర్ర కాదు, నల్ల గింజలు అని కూడా అంటారు, ఉల్లి విత్తనాలు అంటారు. అలాంటి షాప్స్లో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, ట్రై చేయండి. మీరు కలోంజీ సీడ్స్ డ్రై రోస్ట్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మెత్తగా చేసుకోవాలి. అది మరీ మెత్తగా లేకపోతే కనుక మనం జల్లించుకొని మెత్తని పొడి తీసుకొని స్టోర్ చేసుకొని మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు మనకు అవసరమైనప్పుడల్లా. ఇప్పుడు ఈ Homemade Hair Dye కోసం ఐరన్ కడాయి తీసుకోవాలి. ఇప్పుడు ఐరన్ కడాయి తీసుకున్న తర్వాత నిమ్మకాయ, ఒక ఫుల్ నిమ్మకాయ పిండుకోవాలండి. మీకు మరీ హెయిర్ షార్ట్ అయితే కనుక, లేదు హెయిర్ వైట్ హెయిర్ తక్కువ ఉంటే కనుక హాఫ్ చెక్కన్న వేసుకోవచ్చు. ఈ సిట్రస్ ఫ్రూట్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్తో పాటు తెల్ల జుత్తుని నల్లబరచడంలో కీ రోల్ ప్లే చేస్తుంది. లెమన్ జ్యూస్ వేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆమ్లా పొడి అంటే ఉసిరికాయ పొడి వేసుకొని కలుపుకోవాలి. ఉసిరి మన హెయిర్ ఫాలికల్స్లోని మెలనిన్ ప్రొడక్షన్ని బూస్ట్ చేసి తెల్ల జుత్తుని నల్లబడడానికి తోడ్పడుతుందండి.
ఆమ్లా పొడి కలిపిన తర్వాత మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న కలోంజీ సీడ్స్ పౌడర్ ఉంది కదండి, అదొక హాఫ్ టీ స్పూన్ వేసి కలుపుకోవాలి. కలోంజీ సీడ్స్ పౌడర్ వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. ఇందులో పెరుగు బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక అరగంట నుంచి గంట సేపు మూత పెట్టాలి. మీకు కావాలంటే ఓవర్ నైట్ కూడా ఉంచుకోవచ్చు, ఇంకా మంచి కలర్ వస్తుంది. నేనైతే ఒక గంట సేపు మూత పెట్టి తర్వాత చూపిస్తాను. తర్వాత నెక్స్ట్ డే ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాను. పెరుగు కూడా హెయిర్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడంతో పాటు తెల్ల జుట్టుని నల్లపరచడంలో హెల్ప్ చేస్తుంది. బాగా కలిపి కవర్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు వన్ అవర్ అయిన తర్వాత నేను తీసి చూపిస్తాను చూడండి. వన్ అవర్కే ఇది ఎంత బ్లాక్గా వచ్చేసిందో. మీకు ఎక్కువ టైం లేనప్పుడు ఇట్లా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ మిక్స్ చేసి ఉంచేసి హెయిర్కి పెట్టుకొని ఇంకొక అరగంట లేదంటే గంట సేపు హెయిర్ మీద ఉంచి చక్కగా వాటర్ వాష్ చేసేసుకోండి. నెక్స్ట్ డే షాంపూ వాష్ చేసుకోండి, మంచి కలర్ వస్తుంది. అలా వీక్లీ వీక్లీ మీరు వాడాలండి, ఒక్కసారికి రిజల్ట్ వచ్చేస్తుంది మాత్రం అనుకోకండి. ఇప్పుడు ఇది నేను ఓవర్ నైట్ అలా ఉంచేసాను. తర్వాత ఎలా ఉందో చూడండి, ఇంకా డార్క్ బ్లాక్ వచ్చేసింది. మీరు ఇది చక్కని న్యాచురల్ హెయిర్ డై అండి. ఇది మీరు వీక్లీ వన్స్ రెగ్యులర్గా వాడితే మీకు అలా లైట్ లైట్గా బ్లాక్ కలర్ వస్తూ అలా డార్క్ బ్లాక్ వస్తుందండి. మంచి యూస్ఫుల్ చిట్కా అండి. ఇది మీరు అప్లై చేశాక మీ టైంని బట్టి half an hour, one hour, two hours, maximum three hours వరకు కూడా ఉంచి వాటర్ వాష్ ఫస్ట్ చేసుకోండి. తర్వాతే షాంపూ వాష్ చేసుకోండి. హెయిర్ డ్రై అయిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసిన నెక్స్ట్ డే షాంపూ వాష్ చేసుకోండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.